తెలంగాణ ప్రాంతాలలో జిల్లా పరిణామ క్రమం. హైదరాబాద్ సంస్థానంలో పరిపాలన కొరకు హైదరాబాద్ సంస్థానాన్ని ఐదు సుబాలుగా విభజించారు. ఈ సుబాలను పదహారు జిల్లాలుగా తిరిగి విభజించారు. పదహారు జిల్లాలలో ఎనిమిది జిల్లాలు తెలంగాణ ప్రాంతంలో తెలుగు మాట్లాడే జిల్లాలు కాగా, ఐదు జిల్లాలు మరాఠ్వాడా జిల్లాలు, మూడు జిల్లాలు కన్నడ జిల్లాలుగా ఉన్నాయి. పదహారు జిల్లాలతో ఉన్న హైదరాబాద్ సంస్థానం ఉన్నది ఉన్నట్టుగా అదేవిధంగా హైదరాబాద్ రాష్ట్రంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన బూర్గుల రామకృష్ణారావు హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వరంగల్ జిల్లాను విభజించి ఖమ్మం జిల్లాను ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తారీఖున తెలంగాణ ప్రాంతంలో గల జిల్లాలు మొత్తం తొమ్మిది. అవి కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, మెదక్, మహబూబ్నగర్, నల్గొండ, హైదరాబాద్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు పదిహేనున హైదరాబాద్ను విభజించి రంగారెడ్డి జిల్లాను ఏర్పాటు చేయడంతో తెలంగాణ ప్రాంతంలో జిల్లాల సంఖ్య పదికి పెరిగింది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున పది జిల్లాలతో కూడిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పదహారు అక్టోబర్ పదకొండున జిల్లాల పునర్వ్యవస్థీకరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ప్రకారం జిల్లాలను పునర్వ్యవస్థీకరించడంతో తెలంగాణలో జిల్లాల సంఖ్య ముప్పై ఒకటికి పెరిగింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదిహేడున మరో రెండు జిల్లాలు ములుగు మరియు నారాయణపేట్ జిల్లాలను ఏర్పాటు చేయడంతో ప్రస్తుతం తెలంగాణలోని జిల్లాల సంఖ్య ముప్పై మూడు.